Hi friends, welcome to Seshu's Pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి Sunday vlog షేర్ చేస్తున్నాను. Sunday నేను ఏం స్పెషల్స్ చేశాను, నా రొటీన్ వర్క్ ఏంటి Sunday Sunday అనేది కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. దానివల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. ముందుగా అయితే Sunday నేను చేసిన వర్క్స్ అన్నీ <laughs> చూపిస్తున్నానండి. ఇక్కడ ఈరోజు అయితే నేను mutton biryani చేశాను అనమాట. మార్నింగ్ అయితే లేవగానే ఫస్ట్ దాల్చిన చెక్క బాయిల్ చేసుకొని వాటర్ తాగుదామని చెప్పి పెట్టుకున్నాను. కాఫీ అయితే లేట్గా తాగానండి. ఫస్ట్ ఇది తాగాక కొంచెం గ్యాప్ ఇవ్వాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా, అందుకని చెప్పి లేట్గా తాగానమాట. ఇదైతే వన్ గ్లాస్ వాటర్ వేసాను. హాఫ్ అయ్యే వరకు ఉంచుకొని మరిగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా తాగేసాను. హనీ కానీ ఏం వేసుకోలేదండి, అలానే తాగేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మా ఆంటీ కోసం టీ పెట్టాను అనమాట. మా మెయిడ్ మార్నింగ్ వచ్చేస్తారండి. నేను లేచేసరికి ఆవిడ వచ్చేస్తారు. బయట వర్క్ చేసుకొని నేను లేచాక లోపలికి వచ్చి గిన్నెలు అవి తీసుకెళ్తారనమాట, బయటకి తోమడానికి తీసుకెళ్తారు. ఇంకా ఆమె కోసం అని టీ పెట్టేశాను. ఇక మార్నింగ్ అయితే నేను మరమరాలతోటి ఉప్మా చేశానండి. ఇది ఇంతకు ముందు కూడా షేర్ చేశాను, అందుకని నేను ఇంకా షేర్ చేయట్లేదు అనమాట. మళ్ళీ చూపిందే చూపించిందే చూపిస్తే బోర్గా అనిపిస్తుంది కదా మీకు కూడా, అందుకని చెప్పి చూపించట్లేదు. ఇదైతే చేసుకొని తినేసామండి. మా వాడు తినడు, వాడి కోసం ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో బలవంతంగా తిన్నాడనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి Sunday కదండి, ఏదో ఒక స్పెషల్ ఉండాలి, అందుకని చెప్పి కొంచెం సేమియా చేశాను. ఈ సేమియాలు వచ్చేసి రోస్టెడ్ అండి. రోస్టెడ్ సేమియాల్లో ఎంత మిల్క్ పోసినా మాయమైపోతున్నాయి అనమాట. ఎంత మిల్క్ పోయండి డ్రై అయిపోతున్నాయి, మిల్క్ అస్సలు ఉండట్లేదు. ఎంత బాయిల్ చేస్తుంటే అంత డ్రై అయిపోతుంది. ఇంకా వాటర్ కూడా వేసాను, అయినా డ్రై అయిపోతుంది. సరే అని చెప్పి కొంచెం సగ్గుబియ్యం కూడా బాయిల్ చేసి వేస్తున్నాను. సమ్మర్ కూడా వచ్చేసింది కదా, ఇంకా మాకు సగ్గుబియ్యం అవి ఎక్కువ యూస్ చేస్తామండి. మా పాప నేను పెరుగు వాడమన్నమాట. పెరుగు తాలింపేసినప్పుడే తింటాము, అది కూడా అప్పుడప్పుడు. ఇంకా అందుకని చెప్పి సగ్గుబియ్యం, బార్లీ వాటర్ ఇలాంటివన్నీ యూస్ చేస్తాము. ఇక ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం వేసిన తర్వాత కొంచెం మళ్ళీ మిల్క్ వేస్తుంది అనమాట, కొంచెం పలుచగా అవుతుందని చెప్పి. ముందు ముందైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టాను, కొంచెం మాడినాయండి. కిస్మిస్ అవి బ్లాక్ అనమాట ఆల్రెడీ, ఇంకా కొంచెం మాడేసరికి ఇంకా బ్లాక్గా కనిపిస్తాయి, చూసి భయపడొద్దు. ఇక్కడైతే సేమియా అయిపోయింది. ఇంకెందులో నేను వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేయాలి. షుగర్ మొత్తం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత షుగర్ వేస్తున్నాను, ఎందుకంటే పాలు ఆల్రెడీ ఇంకిపోతున్నాయి కదా, ఎంత వేసినాను అంత అనిపించట్లేదు అనమాట, ఇరిగిపోయినట్టు అలా కోవాలాగా అలా అయిపోతుంది. అందుకని చెప్పి గ్యాస్ ఆఫ్ చేసేసి షుగర్ వేసి కలుపుతున్నాను. ఇంకా ఇది కలిసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇదైతే ఉత్తిగా చేస్తూ ఉంటానండి సేమియా. ఇంకా Sunday కదా, కొంచెం కొంచెం ఎక్కువ చేసాను అనమాట. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, తింటూ ఉంటారని చెప్పి. మా పాపకైతే ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయండి, బాబుకి అయిపోయాయి, ఆయన టెన్త్కి వచ్చాడు. ఇక్కడ వచ్చి నేను mutton curry ప్రిపేర్ చేశాను. Mutton curry ప్రిపేర్ చేసిన కుక్కర్లోనే బిర్యానీ వేస్తానన్నమాట. ఈ కర్రీని నేను వేరే బౌల్లోకి తీసేసి ఇందులోనే బిర్యానీ వేసేస్తాను. ఇదైతే మటను ఉప్పు కారం ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంక ఇందులో ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్, కర్డ్, నింబు ఇవన్నీ వేస్తాను. వేసేసి ఇంకా కుక్కర్లో పెడతానండి. కుక్కర్లో పెట్టేటప్పుడు వాటర్ మెజర్ చేసుకోవాలండి. మనం బిర్యానీ రైస్ కానీ అదే బాస్మతి రైస్ కానీ ఏ రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్కి వాటర్ మెజర్ చేసి పెట్టుకొని ఆ వాటరే యూజ్ చేసుకోవాలి. నేను ఏం చేశానంటే కొంచెం ఎక్కువ వాటరు అయిపోయినాయి నాకు, నేను మెజర్ సరిగ్గా చేసుకోలేదు, దానివల్ల కొంచెం వాటర్ ఎక్కువైపోయి కొంచెం ఏమంటారు సాఫ్ట్ అయిపోయింది అనమాట రైస్. ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా, బిర్యానీ బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను. ఆనియన్స్, ఆయిల్, పెరుగు, నిమ్మకాయ ఇవన్నీ వేసేసి కలిపేసి కొంచెం వాటర్ వేసి కుక్కర్ పెట్టేస్తాను అనమాట. ఇది చాలా ఈజీ అండి mutton biryani. కుక్కర్లో పెట్టేసుకుని మనం తీసి మళ్ళీ రైస్ వేసి పెట్టేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా చికెన్ బిర్యానీని సోక్ చేసి కొంచెం టైం పడుతుంది. ఇదైతే అంటే నేను చేసేది అయితే కుక్కర్లో చేస్తున్నాను. దమ్ అయితే టైం పడుతుంది, నేను దమ్ చేయట్లేదండి, మామూలుగా జనరల్గా చేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, విజిల్స్ వేసిన తర్వాత ఇలా ఉంది. ఇంకా ఇందులో నేను రైస్ వేసేస్తాను, కొన్ని మసాలాలు అవి వేసుకొని. ఇక్కడ వచ్చేసి పొడి మసాలాలు అవి తీస్తున్నాను అనమాట. లవంగాలు, మరాఠా మొగ్గ, షాజీరా అవన్నీ తీసుకుంటున్నాను. వేరే కుక్కర్ పెట్టేసి అందులో మసాలాలన్నీ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అవి ఫ్రై అయిన తర్వాత వేస్తాను. అందుకని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మసాలా ఆల్రెడీ మనం వేసాం కదండి, గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్ వేసాం కదా mutton బాయిల్ అయ్యేటప్పుడు. పెద్ద ఓవర్గా వేసుకోవాల్సిన అవసరం లేదండి, సరిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను కొంచెం లిమిటెడ్గానే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మసాలాలన్నీ వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్, ఒక పెద్ద ఆనియన్నే పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేసి కలుపుకుంటున్నాను అనమాట.
ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అవుతే చాలన్నమాట ఆనియన్స్. ఇంకా ఇవి చేంజ్ అయిన తర్వాత మనం కర్రీ ఇందులో వేసుకొని రైస్ వేసేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుందండి mutton biryani. ఏదో పెద్ద ప్రాసెస్ అనుకొని కొంచెం చేయడానికి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం, కానీ ఈజీగా చాలా ఈజీగా అయిపోద్దండి. ఇక్కడ వచ్చి నేను ఒక పెద్ద టమాటా వేసాను అనమాట. అది కొంచెం సాఫ్ట్ అవుతుందని చూస్తున్నాను. ఈలోపు కొంచెం పెరుగు చట్నీ కోసం అని చెప్పి పెరుగు కూడా రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇక నెక్స్ట్ టమాటా సాఫ్ట్ అయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న మటన్ని ఇందులో వేసేసాను వాటర్తో పాటు. ఇక కొంచెం కొంతసేపు ఇట్లా కలిపేసుకొని దీనిలోనే సాల్ట్ కొంచెం కారం వేసుకొని రైస్ వేసేసుకోవచ్చు. మనకు కావాలంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ అది యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అండి. నేను కొంచెం నెయ్యి వేస్తాను కదా అని చెప్పి తక్కువ యూస్ చేస్తున్నాను అనమాట ఆయిల్. చూసారు కదా, ఇప్పటికే చక్కగా అంతా తయారైపోయింది. అదిగోండి ఆయిల్ కూడా అలా బయటకు వస్తుంది. ఎందుకంటే కర్రీ మనం మటన్ బాయిల్ చేసేటప్పుడు కూడా ఆయిల్ వేసాం కదా, ఆయిల్ ఈ ఆయిల్ సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి రైస్ వేసాను. చెప్పాను కదండి, వాటర్ ముందే మెజర్ చేసి పెట్టుకొని చెక్ చేసుకొని వేసుకుంటే బెస్ట్ అండి. నేను వాటర్ ముందు మెజర్ చేశాను కానీ ఆ వాటర్ అందులో మర్చిపోయి నేను కర్రీలో వేరే వేరే గ్లాస్తో పోసేసాను అనమాట. దానివల్ల కొంచెం వాటర్ ఎక్కువైంది. నెక్స్ట్ వచ్చి కొంచెం బిర్యానీ మసాలా వేసి పుదీనా కొత్తిమీర కూడా వేసేసి పెట్టేస్తున్నాను కుక్కరు. ఇంక ఇది అయ్యే లోపు అయితే నాకు పెద్ద పని ఉందండి. Sunday Sunday routine work ఒకటి ఉంటుంది అనమాట, దాన్ని కంపల్సరీ చేయాల్సిందే, దాని దగ్గరికి వెళ్ళాలి. ఇంకే ఇందులో కొంచెం నెయ్యి వేసి కలుపుతున్నాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బయట వండుకోవాల్సింది కుక్కర్ మూత పెట్టకుండా వండితే వాటర్ ఎక్కువైనా మనకు తెలిసేది. ఇంక మూత పెట్టేసాం కదా, ఇంకా దాని ఇష్టం అనమాట. సాఫ్ట్గా అయిపోయింది రైస్, కానీ బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి Sunday routine వర్క్ అని చెప్పాను కదా, మా వాడికి స్నానం అనమాట. మా వాడు ఎవ్వరు చేయించినా చేయించుకోడండి, ఎవరు వెళ్ళరు. మా జితేంద్ర ఒక్కడే వెళ్తాడు, వాడిని అయితే చిత్రహింసలు పెట్టేస్తాడు. నా దగ్గర అయితే కొంచెం మాట వింటాడు అనమాట, బుద్ధిమంతుడిలాగా. అందుకని నేనే చేయించుకోవాలి, ఈ పని మాత్రం తప్పదు Sunday.
టైగర్ చూడు, టైగర్ చూడు, టైగర్ స్మైల్, టైగర్ చూడవే,
అన్ని సౌండ్ తగ్గించమని
టైగర్ టైగర్ చూడు, smile tiger smile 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 tiger smile tiger smile tiger.
దాన్ని విసిగిస్తున్నారు మీరు.
పుచ్చు.
మొహం
నువ్వేనా చెప్పి స్నానం చేస్తావమ్మా?
నేను అసలు చేయను, మీకు తెలియదా నా స్నానం.
వాయిస్ ఉంచే ఇది కూడా
ఐదు అంటే మొత్తం అంటిపోయింది అమ్మ చేస్తే
బకెట్లో కూర్చోబెట్టమ్మ, దానికి బాగుంటుంది.
కూర్చుంటుంది.
కూర్చునే వయసు కాదు. దారా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అమలు? చూడు ఎంత మురికి పిల్లోడు బా. మురిగాడు మురిగాడు. వాటర్ తాగుతావా? చూడబ్బా ఏనుగులు ఆడిపోతుంది కూర్చో. మళ్ళీ రుద్దుకోవాలి.
అదే
అమ్మా
అయిపోయింది అయిపోయింది. ఉప్పు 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 అమ్మ భయం వేస్తుంది తింటే మరి.
కరవదురా, మొహం దగ్గరికి వచ్చేసరికి దానికి ఇరిటేషన్ వచ్చేది. ఫస్ట్ తోమేసామనుకో.
కళ్ళు మూసుకో టైగర్.
బొచ్చు వెళ్ళేసింది.
ఇదేనండి నా Sunday routine అనమాట, కంపల్సరీ చేయాల్సింది. ఇంకా నెక్స్ట్ అది అయిన తర్వాత స్నానాలు చేసేసి భోజనాలు చేసామన్నమాట.
లైట్ అయితే.
బిర్యానీ చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. ఇలా వచ్చిందండి. లైట్గా వాటర్ ఎక్కువైంది కానీ టేస్ట్ అయితే బాగానే ఉందన్నమాట. ఇంక ఇదేనండి ఈరోజు Vlog. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.